Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అనుమానాస్పదమైన ప్రార్థనలను ప్రభువు ఆహ్వానించరు. వింటున్నారా? అనుమానాస్పదమైన ప్రార్థనలను ప్రభువు ఆహ్వానించరు. తీమయి కుమారుడైనటువంటి బర్తిమయి యేసుక్రీస్తు ప్రభువారి వెంట పరిగెత్తుకుంటూ వచ్చి, దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని కేకలు వేశాడు. బర్తిమయి తన అంధత్వం నుండి స్వస్థత పొందగోరుచున్నాడని అందరికీ తెలుసు. అందరికీ తెలిసినా కానీ యేసుక్రీస్తు ప్రభువారు నేను నీ కొరకు ఏం చేయాలనుకుంటున్నావు, ఏం చేయగోరుచున్నావు అని అడిగాడు బర్తిమైన యేసుప్రభువారు. క్రీస్తుకు స్పష్టంగా తెలియజేసే విన్నపాలు కావాలి. అయ్యా, నేను చూపు పొందగోరుచున్నాను అన్నాడు బర్తిమయి. నీవు విశ్వసించిన ప్రకారమే నీకు కలుగునుగాక అన్నాడు ప్రభువారు. బర్తిమయి కన్నులు తెరిచాడు దేవుడు. తన యొక్క అంధత్వాన్ని బాగు చేయమని చెప్పి ప్రత్యేకించి అడగక మునుపు క్రీస్తు స్వస్థత ప్రకటించలేదు. నీవు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి యొద్ద విన్నవించుకునేటప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి విన్నపంతో నిజస్వరూపం కలిగి నీ యొక్క లక్ష్యాన్ని సరిగ్గా గుర్తించి ప్రార్థించాలి. పాలయంగిచ్చి గారు ఒక సంఘంలో ప్రసంగించడానికి వెళ్ళారంట. మరి ఆ పాస్టర్ గారి భార్య, ఆ సంఘ సేవకుని యొక్క భార్య పాస్టర్ గారిని ఆ పాస్టర్ గారి యొక్క ఆఫీసులోకి రమ్మని చెప్పి పిలిచిందంట. ఆ పాస్టర్ గారు పాలయంగిచ్చి గారు ఇక్కడ ఉన్నటువంటి ఒక స్త్రీ గురించి ప్రార్థన చేస్తారా అని అడిగారంట. ఆఫీస్కి రమ్మంటే వెళ్ళారు పాస్టర్ గారు. పాలయంగిచ్చి గారు అక్కడికి వెళ్ళకుండా, పాస్టర్ గారు ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, అమ్మాయి గురించి ప్రార్థన చేస్తారని అడిగితే, దేనికోసమ్మా, దే దేనికోసం ప్రార్థించాలి, ఏ అవసరత కోసం ప్రార్థించాలి అని చెప్పి అడిగితే, ఆమె వివాహం చేసుకోవాలని చెప్పి ఆశిస్తుంది, కానీ ఇప్పటి వరకు ఆమెకు ఎవరూ దొరకలేదు. ఆమె జీవితంలో వివాహం జరగాలని చెప్పి ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉంది. ఎన్నో ప్రయత్నాలు చేసింది, కానీ ఎన్ని మ్యాచెస్ వచ్చినా సెట్ కావట్లేదు. మరి ఇంతవరకు వివాహం జరగలేదు, చాలా ఆలస్యం అయిపోయింది. అందుకని మీరు కూడా ఆమె కోసం ప్రార్థన చేస్తారని చెప్పి ఆహ్వానించాం, దయచేసి ఆమె కోసం ప్రార్థన చేయండి అని చెప్పి ఆ యొక్క విన్నపాన్ని తెలియజేశారు.
సరే పాస్టర్ గారు అప్పుడు పాల్ యాంగిచ్చి గారు అన్నారు, సరే రమ్మనండి లోపలికి అని చెప్పారు. వెంటనే ఒక థర్టీ ప్లస్ అంటే ముప్పై సంవత్సరాలు దాటినటువంటి ఒక చక్కటి అవివాహిత లోపలికి వచ్చిందంట. వివాహం జరగలేనటువంటి స్త్రీ వచ్చింది. వెంటనే, అమ్మా నీకు ఒక భర్త కోసం ఎంతకాలం నుంచి ప్రార్థిస్తున్నావు? నీవు వివాహం కావాలని, నీకు ఒక భర్త కావాలని ఎంతకాలం నుంచి ప్రార్థన చేస్తున్నావు అని పాల్ యాంగిచ్చి గారు అడిగారంట. ఆమె అన్నది, పది సంవత్సరాలు దాటే పాస్టర్ గారు. వింటున్నారా? పది సంవత్సరాలు బట్టి ప్రార్థన చేస్తుందంట, పెళ్ళి అవటం లేదు. అయితే పది సంవత్సరాల పైగా చేయబడిన నీ ప్రార్థనకు దేవుడు ఎందుకు జవాబు ఇవ్వలేదు? సరే నీ భర్త ఎలా ఉండాలనుకుంటున్నావు అని అడిగారంట పాల్ యాంగిచ్చి గారు. అంతా దేవుని చిత్తమండి, అంతా దేవుని ఇష్టమండి, దేవుడికి అన్నీ తెలుసు కదా అన్నదంట ఆ సహోదరి. అప్పుడు పాల్ యాంగిచ్చి గారు అన్నారంట, అదే నీ పొరపాటు. దేవుడు నీ ద్వారానే తప్ప స్వయంగా ఎప్పుడూ క్రియ చెయ్యరు. ఆయన నిత్యుడు, కానీ ఆయన నీ విన్నపాలను బట్టే పనిచేస్తూ ఉంటాడు. హల్లెలూయా. నీవు నిజంగా నీ కొరకు నేను ప్రార్థించాలని కోరుకుంటున్నావా అని అడిగారంట పాల్ యాంగిచ్చి గారు. అమ్మా నిజంగా నేను నీకోసం ప్రార్థన చేయాలా? అవును పాస్టర్ గారు అని చెప్పింది. సరే మరి ప్రార్థించే ముందు ఒక చిన్న పని చేయమ్మా. ఏంటది? ఒక చిన్న తెల్ల కాగితం తీసుకో, ఒక పెన్ను తీసుకో, అలా కూర్చో ఒక పక్కని అంటే వెంటనే పెన్ను పేపర్ తీసుకుని కూర్చుందామే. అప్పుడు పాల్ యాంగిచ్చి గారు, అమ్మా నేను వేసే ప్రశ్నలకి నీవు జవాబు రాస్తే, నేను ప్రశ్నలు వేస్తాను, నువ్వు జవాబు రాస్తే అప్పుడు నేను నీకోసం ప్రార్థన చేస్తాను అని చెప్పి చెప్పారనమాట. నీకు నిజంగా భర్త కావాలి కాబట్టి ఎటువంటి భర్త కావాలి? ఆసియా దేశానికి చెందినోడా, మరి కాకేశీయుడా, నల్లవాడా అంటే ఆమె చెప్పిందనమాట, ఫలానా దేశం ఫలానా అని చెప్పి చెప్తే సరే రాసుకో, ఏది కావాలో అది రాసుకో. రెండో ప్రశ్న ఏంటంటే, నీ భర్త ఎంత పొడవు ఉండాలనుకుంటున్నావు? ఆరు అడుగులా, లేక అది ఐదు అడుగులా, లేకపోతే పొట్టుగా కావాలా అంటే ఆమె నాకు పొడవుగా ఉన్న భర్త కావాలండి అన్నదంట. అదే రాసుకో అయితే. సరే, మరి నీ భర్త ఎలా ఉండాలి? సన్నగా ఉండాలా, చక్కగా ఉండాలా, లేక బొద్దుగా ఉండాలా, లావుగా ఉండాలా? అంటే సన్నగా ఉండాలి పాస్టర్ గారు. రాసుకోమ్మా, సన్నగా రాసుకో. నాలుగో ప్రశ్న ఏంటంటే, నీ భర్తకు ఎటువంటి అలవాట్లు ఉండాలి అని నువ్వు కోరుకుంటున్నావు? సంగీతం తెలిసి ఉండాలి పాస్టర్ గారు. సరే రాసుకో, సంగీత విద్వాంసుడు అని రాసుకో. ఐదో ప్రశ్న, నీ భర్త ఏ ఉద్యోగస్తుడై ఉండాలి? నా భర్త ఉపాధ్యాయుడై ఉండాలి పాస్టర్ గారు. రాసుకోమ్మా, సరే రాసుకో, ఉపాధ్యాయుడని రాసుకో. ఈ విధంగా కొన్ని అంశాలు, ఒక పది అంశాల వరకు రాయించి ఆ పట్టి అంతా కూడా గట్టిగా చదువమ్మా, ఏం రాసుకున్నావు అన్ని పైకి చదువు అన్నాడు పాల్ యోంగిచ్చో గారు. ఆమె రాసుకున్న విషయాలన్నీ మొత్తం గట్టిగా చదివింది. సరేమ్మా, నీ కళ్ళు మూసుకో, ఇప్పుడు నీ భర్తను చూడగలిగావా అన్నాడు ఆయన. అదేంటి పాస్టర్ గారు ఎలా చూస్తాను? అదే మరి, నువ్వు ఏ క్వాలిటీస్ అయితే చదువు రాసావో ఆ క్వాలిటీస్ ఉన్నటువంటి ఒక వ్యక్తిని చూడు చిత్రంలో, కళ్ళు మూసుకుని అదే క్వాలిటీస్ ఉన్న ఒక వ్యక్తిని చూడు అన్నారంట. చాలా బాగా చూడగలుగుతున్నాను పాస్టర్ గారు అన్నదంట. ఓకే సరే, ఇప్పుడు ఆ చూసినటువంటి వ్యక్తి నిజంగా రియల్గా నీ జీవితంలోకి రావాలని ప్రార్థించు. నీ ఊహల్లో అతను చూచే వరకు ఆజ్ఞ జారీ చేయలేం, ఎందుకంటే దేవుడు జవాబు ఇవ్వరు. కాబట్టి అనుమానాస్పద ప్రార్థనలకు ఆయన వద్ద జవాబు లేదు. ఇప్పుడు నువ్వు చూసావు కదా, ఆయన కోసం ప్రార్థించు అన్న వెంటనే ఆమె మోకరించినప్పుడు, ఆమె మోకరించిన వెంటనే పాల్ యోంగిచ్చో గారి చేతులు ఆమె తలపై పెట్టి, ఓ ప్రభువా, ఓ దేవా, ఇప్పుడు మరి సహోదరి తన భర్త కోసం ప్రార్థన చేస్తుంది. తన భర్త తనకు తెలుసు, గుణగణాలు, క్వాలిటీసు, హైటు అన్నీ తెలుసు. మరి నేను ఆమె భర్తను చూస్తున్నాను, నీకు ఆమె భర్త తెలుసు, యేసుక్రీస్తు నామములో అతడిని రమ్మని మేము ఆజ్ఞాపిస్తున్నాం అని చెప్పి ప్రార్థించాడంట పాల్ యోంగిచ్చో గారు. గమనించాలి, ఇది జరిగినటువంటి సంఘటన వాస్తవ సంఘటన. ఈ విధంగా నేను అనేక మందికి చెప్పినప్పుడు అనేక మంది జీవితాల్లో జరుగుతూనే ఉన్నాయి ఇలాంటి కార్యాలు. సహోదరి, ఈ కాగితం తీసుకుని వెళ్ళి ఒక అద్దం మీద అంటించు. ప్రతి రాత్రి నువ్వు పడుకునే ముందు, నిద్రించక ముందు ఈ అంశాలన్నిటినీ గట్టిగా చదువు. ప్రతి ఉదయం లేవగానే ఈ అంశాలన్నీ గట్టిగా చదువు.
దేవుని జవాబుకై ఆయన స్తుతించు. Thank you Jesus, ఇచ్చినందుకు వందనాలు, ఈ వ్యక్తిని తీసుకొచ్చినందుకు వందనాలు, ప్రతిరోజు స్తుతించు పడుకునే ముందు, లేచిన వెంటనే అని. అలా జరుగుతూ ఉంది. సంతోషంతో ప్రతిరోజు చెప్పినట్లుగా చేస్తూ ఉంది. ఒక సంవత్సరం గడిచాక పాలి యాంగిచ్ గారు మళ్ళీ అదే ప్రాంతం మీదుగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. అలా వెళ్తున్నారని తెలిసి ఆ పాస్టర్ గారు పాలి యాంగిచ్ గారికి మరి ఫోన్ చేశారంట. ఫోన్ చేసి పిలిచిందంట, పాస్టర్ గారు ఈ మధ్యాహ్నం భోజనానికి వస్తారా? తప్పకుండా వస్తానమ్మా అని అన్నారంట పాలి యాంగిచ్చ గారు. ఆ రోజు పాలి యాంగిచ్చ గారు వెళ్ళారు. వారందరితో కలిసి భోజనం చేయటానికి వెళ్ళారంట. ఆయన గృహంలో అడుగు పెట్టి పెట్టక ముందే ఏమంటున్నారు తెలుసా? పాలి యాంగిచ్చ గారు, పాస్టర్ గారు, ఆమెకు వివాహం అయిపోయిందండి అంటూ అరిచిందంట. ఆమెకి వివాహం అయిపోయిందా? ఎవరికి వివాహమైందమ్మా అంటే, అదే పాస్టర్ గారు లాస్ట్ ఇయర్ మీరు వచ్చారు కదా, వచ్చినప్పుడు మా ఆఫీసులో ఒక అమ్మాయికి ప్రార్థన చేస్తారు కదా, పది సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నా కూడా వివాహం జరగలేదు కదా, ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది అంటే గుర్తుందా అంటే పది అంశాలు రాసుకుంది, పేపర్ మీద రాసుకుంది, ఆమెకు వివాహం అయిపోయింది అని చెప్పారంట. ఓ ఇప్పుడు గుర్తొచ్చింది. ఏం జరిగింది? ఏం జరగలేదు పాస్టర్ గారు. ఏమైందంటే మీరు పేపర్ మీద రాయించి వెళ్ళినటువంటి వన్ వీక్ తర్వాత బాగా ప్రార్థన చేసింది ఆమె, బాగా ప్రార్థన చేసింది, పలుకుతూనే ఉంది. ఒక వారం పాటల ద్వారా ఉద్యమం కలిగించడానికి ఆ వేసవిలో హై స్కూల్లో పనిచేస్తున్న ఒక సంగీతం మాస్టర్ వచ్చారు. అతడు అవివాహితుడు. ఆడపిల్లలంతా కూడా అతను చూసి వెర్రెక్కిపోయారు. అతనితో బాగా పరిచయం చేసుకోవాలని ప్రయత్నించారు, కానీ అతడేమీ వారికి అందలేదు. ఈ అమ్మాయి అతన్ని ఆకర్షించింది. ఈమె వెనుక తిరిగేవాడు. అతడు తిరిగి వెళ్ళక ముందు తనను వివాహం చేసుకోమని చెప్పి అడిగాడు. ఆమె సంతోషంగా ఒప్పుకుంది. ఆమెకు ఈ ఆలయంలోనే వివాహం అయింది, ఈ చర్చిలోనే పెళ్ళి అయిపోయింది. ఆమె తల్లి ఆ పదంశాల కాగితం తెచ్చి సంఘం అందరి ముందు చదివి వినిపించి చింపేసింది. ఇదంతా ఒక కథ వలె అనిపించవచ్చు, కానీ నిజంగా నెరవేరిన సంఘటన ఇది. హల్లెలూయా.
దేవుడు మీలో ఉన్నారు అన్నటువంటి ఏకైక విషయం మీకు జ్ఞాపకం చేయాలని చెప్పి కోరుతున్నాను నా ప్రియమైనటువంటి వారులారా. నీ జీవితాన్ని గురించి ఆయన స్వతంత్రించి ఏమీ చెయ్యరు. నీ ఊహ విశ్వాసం ద్వారా ఆయన పనిచేస్తూ ఉంటారు. కాబట్టి నీవు ప్రభు వద్ద జవాబు పొందుకోవాలనుకున్నప్పుడు నిజ స్వరూపాన్ని ప్రభు ముందుంచు. దేవా నన్ను దీవించు దీవించు అని ఎప్పుడూ చెప్పకు కదా. కానీ మనం ఎప్పుడు ఇదే చేస్తాం. దేవా నన్ను దీవించు నన్ను దీవించని ఎప్పుడు చెప్పకు. బైబిల్లో ఎన్ని దీవెనలు ఉన్నాయో నీకు తెలుసా? ఎనిమిది వేలకు మించి ఉన్నాయి. దేవా నన్ను దీవించు అంటే ప్రభు ఏమంటాడు తెలుసా? ఈ ఎనిమిది వేల వాగ్దానాల్లో ఏ దీవెన కోరుకుంటున్నావు అని అడుగుతాడనమాట. కాబట్టి స్పష్టంగా తెలియజేయి. నీ నోటు పుస్తకం తీసుకో, దానిని వివరంగా రాసి చూసుకో. అందుకని చాలామంది ప్రార్థన చేస్తారన్నమాట, దేవా ఈ దేవా చేయి దేవా ఇట్లా. అంతే. బైబిల్ గ్రంథంలో ఎనిమిది వేలకు మించి దీవెనలు ఉన్నాయన్నమాట, వాగ్దానాలతో కూడిన దీవెనలు ఉన్నాయి. కాబట్టి నువ్వు నన్ను దీవించు అంటే ఆ ఎనిమిది వేల్లో ఏ దీవెన కావాలి అని దేవుడు చూస్తుంటాడు అనమాట. అందుకనే పెన్ పేపర్ తీసుకుని క్లారిటీగా రాసుకుని అడిగినట్లయితే అప్పుడు దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా ప్రియులారా? చాలా అద్భుతమైనటువంటి విషయం అన్నమాట ఇదంతా కూడా. పాలయంగిచ్చే గారు మరి ఆయన సంఘంలో ఎప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి సంఖ్య చెప్పి ఆ సంఖ్యను ఉద్యోగపరచమని చెప్పి దేవుణ్ణి అడుగుతూ ఉంటారంట. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క సహోదరి జీవితంలో చేసిన అద్భుతాన్ని దేవుడు నీ జీవితంలో కూడా చేయటానికి ఇష్టపడుతున్నాడు. క్లారిటీగా రాసుకుని ప్రార్థించండి. పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో కూడా అద్భుతం చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్.